హాయ్ ఫ్రెండ్స్, టీచర్స్ బదిలీలు ప్రమోషన్స్ చట్టంలో మార్పులకు అవకాశం, అలాగే వచ్చేటువంటి ఈ DSCలో పోస్టులు తగ్గే అవకాశం ఉందా లేదా అన్నది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. పరిస్థితులను బట్టి నిన్న మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి మంత్రి గారు చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. అంటే జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడారు. ఇప్పటి వరకు కూడా మేము 4 లక్షల ఉద్యోగాలు కల్పించాము. సో రాష్ట్రంలోనికి అనేకమైనటువంటి పెట్టుబడులు పెట్టేటువంటి కంపెనీలు వస్తున్నాయి అని ఈ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. జాబ్ క్యాలెండర్ గురించి చెప్పారు. అలాగే టీచర్లు బదిలీల చట్టం, ఇక్కడ దయచేసి మనం రోజు చాలా క్లియర్గా చక్కగా అప్డేట్ ఇస్తున్నాను. అది అర్థం చేసుకునే వాళ్ళకి, వీడియో మీద పరిజ్ఞానం పెంపొందించుకోవాలి, చదువు మీద నాకు మంచి పట్టు ఉంది అనుకునే వాళ్ళకైతే చెప్పే ప్రతి విషయం మీద కూడా కొంత వెసులుబాటు ఉంటుందండి. లేకపోతే ఎక్కడి గొంగల్లాగా అక్కడే ఉంటుంది. ఉపాధ్యాయ బదిలీల చట్టాన్ని అనుసరించే టీచర్ల బదిలీలు ఉంటాయని, టీచర్లకు ప్రస్తుత పాఠశాలలో గరిష్ట పరిమితి 8 ఏళ్లుగానే ఉంటుందని పాఠశాల విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఉపాధ్యాయ సంఘ ప్రతినిధులతో శుక్రవారం మంగళగిరిలో విద్యాభవన్లో సమావేశం నిర్వహించారు. భాషా సబ్జెక్టుల టీచర్లకు 70-30 అంటే చూడండి ఇక్కడ 70-30 నిష్పత్తిలోనే ఉండాలని సంఘాల ప్రతినిధులు కోరారు. దీనిని 30-70 నిష్పత్తి చేయాలనే ఆలోచన విరమించుకోవాలని కోరారు. దీనిపై పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఇన్ సర్వీస్ టీచర్లు బీఈడి, బీపీఈడి కోర్సులు చేసేందుకు అనుమతిని ఆన్లైన్ ద్వారా జారీ చేయాలని ఆలోచన చేస్తున్నామని కూడా తెలిపారు. అంటే ఇక్కడ మీకు స్కూల్ అసిస్టెంట్లకు 70-30 కదా, అంటే 70% ప్రమోషన్స్ అండి, 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో ఇందులో మీకు భాషా సబ్జెక్టులు మీకు ఆల్రెడీ తెలుసు, లాంగ్వేజెస్కి 30-70 ఉండేది. ఇప్పుడు ఏమడుగుతున్నారు, 70-30 చెయ్యండి. అంటే ఇప్పుడు తెలుగు పోస్టులు అలాగే హిందీ పోస్టులు ఇవి మీకు తగ్గే అవకాశం ఉందా లేదా మీరు ఆలోచన చెయ్యండి. సో దీని మీద ఇక ప్రభుత్వం అమెండ్మెంట్ చెయ్యాలి. అమెండ్మెంట్ చేస్తే అప్పుడు ఇవన్నీ కూడా అమల్లోనికి వస్తాయి. ఇక వచ్చే ఈ DSCకి ఎవరైతే సిన్సియర్గా చదువుతున్నారో అన్నటువంటి వాళ్ళకి ఇదిగోండి నేను షెడ్యూల్ ఇచ్చి DSC వాళ్ళకి షెడ్యూల్ పెట్టి ఆ షెడ్యూల్ ఆధారంగా వీళ్ళకి టెస్ట్లు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రస్తుతం అయితే 31 జనవరి 31 మార్నింగు ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సైకాలజీ మొత్తం సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ అండి, 100 మార్కులు ఒక్కొక్కళ్ళకి కూడా. ఆఫ్టర్నూను మెథడాలజీ మీద గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అలాగే ఈవినింగు పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ మీద గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. అంటే ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్ 100 మార్కులు. ఇక్కడ టాపిక్ వైజ్గా టెస్టులు ఉంటాయి, టాపిక్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా, క్లాస్ వైజ్గా చక్కగా మీకు ఎక్స్ప్లెనేషన్స్తో కూడినటువంటి టెస్టులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కంటెంట్ మీద 2 గ్రాండ్ టెస్టులు ఉన్నాయండి, 2 ఆఫ్టర్నూను ఈవినింగు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి. నేను మీకు షెడ్యూల్ అనేది ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారంగానే ప్రాక్టీస్లు పెట్టడం జరుగుతుంది. అది కూడా హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా నాకు 10 పోస్టులున్నా, 100 ఉన్నా, 10,000 పోస్టులున్నా నాకు ఒక పోస్ట్ కావాలి సార్, సిన్సియర్గా చదువుతాను. నేను వీడియోలకి అలవాటు పడే వాళ్ళకైతే ప్రాక్టీసులు చేయలేరు. అర్థమైందా? యాప్ల మీద ఆధారపడే వాళ్ళు అసలు ఈ ప్రాక్టీసులు చేయలేరండి, కష్టం. పుస్తకం ఉండాలి. ఇక్కడ మీరు చూడండి, 4 లక్షల ఉద్యోగాలు కల్పించాం. ఈ మాట ఎవరన్నారు? నువ్వో నేను అంటే తప్పు కదా. సాక్షాత్తు ఈ మాట అంటా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి యొక్క తనయుడైనటువంటి నారా లోకేష్ గారు, విద్యాశాఖ, IT విద్యాశాఖ మంత్రివర్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాకినాడ పర్యటనలో మంత్రి నారా లోకేష్ గారు ఏం చెప్తున్నారు? టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్రంలో వివిధ పరిశ్రమల ద్వారా ఇప్పటి వరకు 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయని, వీటిలో 80% స్థానికులకే ఇక్కడ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు అంటే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇది నిన్న కాకినాడ జేఎన్టీయూలో జరిగినటువంటి స్టూడెంట్స్తో, ఇక నేను ప్రతీ నెల కూడా స్టూడెంట్స్తోనూ మాట్లాడతాను అని అంటూ ఉన్నారు. మనం దీన్ని స్వాగతించాలి, చక్కగా సంతోషమే. కానీ 4 లక్షల ఉద్యోగాలు ఇప్పటి వరకు వచ్చినాయి అంటే నిజంగా అది చాలా గ్రేటు. మరి ఎక్కడెక్కడ వచ్చినాయో స్థానికుల కన్నా మరి మీకే తెలియాలి. ఇక త్వరలోనే జాబ్ క్యాలెండర్. అయ్యా, జాబ్ క్యాలెండర్ అని పేరు చెప్తేనే నిరుద్యోగుల్లో ఎలా ఉందంటే భయక్రాంతులు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఆందోళన జరుగుతున్నాయి, ఉద్యమ బాట పడుతున్నారు. ఉద్యమ బాట పడుతున్నప్పుడల్లా చూడండి, మంత్రివర్యులు కానీ ముఖ్యమంత్రి వర్యులు కానీ చక్కని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అవునా కాదా? మీరు ఆలోచించండి, నేను చెప్పింది అవునా కాదన్నది అదేందా? సో ఏదైనా నేను ముందు నుంచి కూడా ఒక మాట మీదే కట్టుబడును. జాబ్ క్యాలెండర్ కానీ ఇంకేదైనా నోటిఫికేషన్స్ అయినా ఇచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా చూసుకుంటే చాలు.
జాగ్రత్తగా చూసుకుంటే చాలా సంతోషం అది. ఇక్కడ త్వరలోనే జాబ్ క్యాలెండర్, ఎన్నిసార్లు ఎన్ని త్వరలో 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 అనే పదాలకు నిజంగా విసిగి చెందిపోయి ఉన్నారన్నది కూడా ఒక రకమైనటువంటి బాధాకరం అండి. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రానికి 775 కంపెనీలు మంత్రి లోకేష్ గారు చెబుతూ ఉన్నారు. ఒక్కొక్కటిగా గ్రౌండ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు 4 లక్షల ఉద్యోగాలు, 4000 ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి చర్యలు. పాదయాత్రలో జీవితంలో ఎన్నో మార్పులు, నాటి అనుభవాలు నేడు అమలు చేస్తూ ఉన్నా. పిల్లలను సోషల్ మీడియాకు దూరంగా ఉంచుతాం మంత్రి గారు. కాకినాడ జేఎన్టీయూ ఇక్కడ విద్యార్థులతో లోకేష్ గారు మాట మంతి అనమాట. సో మిత్రులారా, జాబ్ క్యాలెండర్ అంటున్నారు. అలాగే అసలు వయోపరిమితి కూడా ఏంటి? వయోపరిమితి విషయంలో ప్రభుత్వము మరి ఏ విధమైనటువంటి వైఖరి విధానాన్ని వైఖరి ఏమంటే ఇక్కడ నిరుద్యోగులు నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా గత కొన్ని రోజుల నుంచి నిరుద్యోగ యువతి యువకులు అందరూ రాలేరు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరంటే సాధారణంగా స్వార్థపరులు అండి. నిజం, వాస్తవం. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళిన వాళ్ళే వెళ్తూ ఉన్నారు రోడ్ల మీదకి కదా. కానీ తెలంగాణలో చూడండి, వాళ్ళు తెలంగాణలో ఉద్యమ బాట పట్టారంటే ప్రభుత్వం మంత్రి అయినా దిగి రావాల్సిందే. అంతలాగా వాళ్ళు సాధించుకునే వరకు, హక్కులను సాధించుకునే వరకు కూడా వారు వదిలిపెట్టే విధానంలో లేరు. సో ఖచ్చితంగా సాధిస్తాం అనే విధానంతో ఉంటారు. మన వాళ్ళైతే కనుక అబ్బే సో కుదరదు. నిరుద్యోగుల సత్తా చూపుతాం. చూడండి ఇక్కడ మీకు ఎక్కడ మనకి ఎన్నికల సమయంలో లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఈ నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే చంద్రబాబు ప్రభుత్వానికి తమ సత్తా చూపుతామని నిరుద్యోగులు యువత ప్రభుత్వాన్ని హెచ్చరించారు. విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఆంధ్రప్రదేశ్ యువజన సమైక్య రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో శుక్రవారం నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ నిరుద్యోగ రణబేరి కొలువుల కోసం కొట్లాడదాం రండి కార్యక్రమం జరిగింది. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాలన్నీ మిత్రులారా.